హాయ్ అమ్మ, రండి. పచ్చి సలిమిడి ఎలా చేయాలో చూసేద్దురు కానీ దేవుడి ప్రసాదంగా. పచ్చి సలిమిడి కోసం రాత్రంతా నానబెట్టి వడకట్టుకున్న బియ్యాన్ని ఇలా క్లాత్ మీద వేసి ఫ్యాను వేసి ఆరబెడదాం. ఆరిన బియ్యాన్ని జార్లో పోసుకొని గ్రైండ్ చేసి జల్లిచ్చి పౌడర్ తీసుకొని వస్తా. పచ్చి చలిమిడి కోసం నలుపు రాకుండా ఇట్ట కొబ్బరి తురుముకుందాం. వెన్నపూస, కోరిన కొబ్బరి, బియ్యపిండి, బెల్లం తీసుకోండి. ఒక కప్పు బియ్యపిండికి అరకప్పు బెల్లం, పావు కప్పు కొబ్బరి, 4 స్పూన్లు వెన్న, అరకప్పు బెల్లం వేద్దాం. దంచుదాము. కొంచెం కొంచెం బియ్యపిండి వేసుకుంటూ దంచండి. మధ్యలో ఒక్కసారి కొంచెం వెన్నపూస వేయండి, నూరండి. మళ్ళీ కొంచెం బియ్యపిండి వేయండి. మిగతా బియ్యపిండి కూడా వేయండి. కొంచెం కొంచెం చూసుకుంటా కలుపుకోవాలి. 2 యాలకులు, ఇంకొంచెం వెన్నపూస వేసి దంచండి. చూడండి, అలా సాగుతూ ఉంటుంది. వీటితో ఇలా నూరిన పిండితో అప్పాలు కూడా చేస్తారు, అద్భుతంగా ఉంటాయి. ఇలాగే నూరండి, మెత్తగా బాగా నూరాలి. ఇలా చలిమిడిని మొత్తం అంతా తీసేయండి. ఇలా నూరుకున్నాం కదా, తురిమిన పచ్చి కొబ్బరిని వేసేద్దాం. ఇలా కలిపి దేవుడికి నైవేద్యంగా పెట్టేయండి. నాకు తెలిసినంత వరకు మా పూర్వీకులు అందరూ చేసిన దేవుడికి నైవేద్యంగా పెట్టే పచ్చలిమిడి తయారీ విధానం ఇదమ్మ. ఏదో ఈజీగా పొడి బియ్య పిండితో ఆ బెల్లం కూడా సరిగ్గా అటు ఇటుగా కలిపి దేవుడికే కదా అని టకాటకా చేసేసి తెల్లారే పొద్దునకి చీమలు పట్టించి పారేస్తున్నాం. సారి ఇలా చేసి నైవేద్యం దేవుడికి పెట్టి మీరు తినండి. Thank you.